శివలింగానికి అసలు ఆ అరూపం ఎలా వచ్చింది? వాటి వివరం ఏమిటి? శివుడ్ని లింగరూపంలో నే ఎందుకు కొలుస్తారు? దీర్ఘవృత్తాకారం రూపాన్ని సగభాగం తీసుకొంటే అది లింగాకారం. అది వేరు చేయబడినది అడ్డంగా చూస్తే వృత్తాకారమే. సాంకేతికంగా ఇట్లా ఏర్పరిచిన లింగాకారం సృష్టిలోని ప్రతి ఆకారమూ గుండ్రంగానే ఉంటుందని, ఆ గుండ్రని భాగాన్ని చుట్టి వచ్చే కక్ష్య దీర్ఘవృత్తాకారంలో ఉంటుందని తెలియజేస్తుంది. పరమేశ్వరుని అనంతత్వానికి ఇవి ప్రతీకలైన చిహ్నాలనుకుంటే సాక్షాత్తు ఆ మహాదేవుడు కాలం. ఆయనలోని సగభాగం ఆదిశక్తి. అంటే కాలానికి కళ్ళైన సూర్యచంద్రులిరువురూ ఉత్తరాయణం దక్షిణాయనానికి కర్తలైతే ఉత్తరాయణం మహాకాలునిది, కాలం సగభాగానిది. అప్పుడు లింగాకారమే కదా. అట్లాగే సగభాగం దక్షిణాయనానిది, మహాకాళీ స్వరూపానిది, లింగాకారానికి ఆధారభూతమైన పానవట్టానిది. వృత్తాకారం ఇది చంద్రకక్షకు చెందినది. అంతేకాని అవి మానవ పురుషాంగమంటూ స్త్రీయోని భాగమంటూ అనుకోవటం బుద్ధిమాంద్యతయే మరేమీ కాదు. ఒకవేళ అట్లా అనుకొన్నప్పటికీ అదేమీయూ సంస్కారహీనమైనదేమీ కాదు. కాని స్త్రీ పురుష కలయిక వల్లనే ఈ ప్రపంచం పరిడవిల్లగలిగేది. జై శ్రీరామ, జై జై శ్రీరామ. కొండ శిఖరాలు కోసుగా పైకి లేచి ఉంటాయి, ఎందుకలా? సుడిగుండాలు నీటిలో వడి తిరుగుతూ కోసుగానే ఉంటాయి, మళ్లీ ఎందుకలా? అంటే ఏమిటి? మన భౌతికతలకు అన్వేషణలకు అందని ఆధ్యాత్మిక బలమేదో ఈ విశ్వాన్నే చుట్టి ఉన్నదని అనిపించటం లేదా? అదే శివశక్తి లేదా శక్తి శివం. ఎందరో తాత్వికులకు సైతం మేధకందని చిన్మయానంద స్వరూపం అదే శివమయం. శివలింగం అనేది శివుని యొక్క ఆధ్యాత్మిక మరియు నిరాకారమైన రూపం. ఈ రూపం యొక్క ముఖ్యమైన అంశం అంటే ఇది పరమశివుని శక్తిని, సృజన మరియు కాలాన్ని ప్రతిబింబించే రూపం. శివలింగాన్ని కొలుచటం ద్వారా మానవుడు పరమాత్మతో అనుసంధానం సాధిస్తాడు. శివలింగం యొక్క రూపం మరియు ప్రాముఖ్యత. ఒకటి. గుండ్రని ఆకారం, వృత్తాకారం. శివలింగం యొక్క గుండ్రని ఆకారం అనేది ఆధ్యాత్మిక దృక్కోణంలో ప్రతి ప్రాకృతిక రూపం గుండ్రంగా ఉండి ఈ భౌతిక ప్రపంచం అంతా క్రమం మరియు సమతుల్యతతో నడుస్తుందని సూచిస్తుంది. రెండు. దీర్ఘవృత్తాకారం. శివలింగం యొక్క దీర్ఘవృత్తాకారమైన రూపం, లింగాకారం ద్వారా పరమేశ్వరుని కాలం, శక్తి మరియు అనంతత్వం ప్రతిబింబితమవుతాయి. lingam వృత్తాకారాన్ని చుట్టి ఉండడం ద్వారా మనం ఈ ప్రపంచాన్ని, క్రమాన్ని, కాలాన్ని తదితర అంశాలను సమర్థంగా అర్థం చేసుకోవచ్చు. మూడు. సగభాగం భావన. శివలింగం యొక్క రూపం, కాలం సగభాగంగా, ఆదిశక్తి యొక్క రూపంగా విశ్వం, సూర్యచంద్రుల సమన్వయం, ఉత్తరాయణ మరియు దక్షిణాయనంలో ఉన్న వైషమ్యాన్ని సూచిస్తుంది. నాలుగు. యోనిలింగ సింబలిజం. మీరు పేర్కొన్నదానంతటుగా యోనిలింగ అనేది కేవలం శక్తి మరియు శివుని దివ్య సమ్మేళనాన్ని సూచించటమే కాదు, అది శక్తి మరియు సృజనకు సంబంధించిన మూలాంశం.
ఈ భావన ప్రపంచాన్ని తీసుకురావడంలో శక్తి, సమన్వయం, పరస్పర అనుబంధం కోసం అవసరమైన ప్రమాణంగా ఉంటుంది. శివలింగం యొక్క తాత్విక విశేషం. శివలింగం శివశక్తి యొక్క పరిపూర్ణమైన కలయికను సూచిస్తుంది. ఇది కనపడకపోవడమే కాకుండా అనుభూతి, పరస్పర సంబంధం మరియు పరమేశ్వరుని శక్తిని అంగీకరించడంలో మనకు సహాయం చేస్తుంది. ప్రకృతి ధృవీకరణ. శివలింగం ఎక్కడైనా ఉంటుంది అంటే అది మానవ జ్ఞానాన్ని మరియు భౌతిక ప్రపంచాన్ని తిరిగి పరీక్షించడానికి ఒక సూచనగా ఉంటుంది. వృత్తాకారం, శక్తి, సృష్టి, కాలం, శివశక్తి అనుబంధం అన్నీ ఈ రూపం ద్వారా మనకు తెలియజేస్తాయి. ఈ విధంగా శివలింగాన్ని కొలిచే పద్ధతి మనకు ఆధ్యాత్మికంగా గమనించి శివుని శక్తిని అంగీకరించే మార్గం.